Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఏంటి అంటే త్రిపుర గ్రాడ్యుయేషన్ సెరమనీ. సో మేమైతే వెళ్తున్నాము. అసలు 8:45 వరకే అలా ఉంటుందని చెప్పారు, బట్ 8:47 అవుతుంది, లేట్ అయిపోయింది. సో ముకుంద్ కూడా రెడీ అయ్యిండు. Say hi Mukund.
Hi.
So మేమైతే వెళ్తున్నాము. త్రిపురనేమో ఇంకా ఎవ్రీ టైం అంటే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని అడుగుతుంది ఆ పిల్ల. అందుకే సర్లే అని ఈరోజు వెళ్దామని ఇక రెడీ అయ్యాము. సో ఎలా చేస్తారు అనేది ఏం చేస్తారు, ఏంది ఎలా చేసేది ఏముంది, కానీ ఇది వీడియో అనమాట. సో ఈ వీడియో చూద్దాం. సో స్కూల్కి అయితే వచ్చేసినాం.
బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి.
పేరెంట్స్ అందరు వచ్చేసారు చూడండి, వెహికల్స్ ఎట్లున్నాయి. ఎప్పుడు అంతే, మేమైతే లేటే అబ్బా, మాకు పార్కింగ్ దొరకదు. Of course.
నేను వస్తాను.
ఏదో పేరెంట్స్ అందరు ఉన్నారు. ఏదో స్టిక్ తీసుకోవాలి అని అన్నారు కదా, I mean
ఏంటిది అది?
sticker, I mean card.
ఇక్కడ పార్క్ చేయొచ్చా చూద్దా? ఉందా అసలు ప్లేస్? ఉండదు బేసికల్గా అయితే.
That car is moving.
దాని పక్కన ఉంది కదా ఒకటి. ఓ చిన్న కారు పెట్టారా? ఇక్కడ ఒక ఆమె వెళ్తున్నట్టుంది. వెళ్తుందా వస్తుందా? వస్తుందేమో. సర్లే మేము దిగుతాం మళ్ళీ. అక్కడ సైడ్ పెట్టొద్దా?
దిగండి.
కార్ అయితే పార్కింగ్ చేసాము, పార్కింగ్ దొరికింది. సో లోపలికి అయితే వచ్చేసాము. సో పిల్లలందరినీ అయితే ముందే ఇంకా ఏది కూర్చోబెట్టారనమాట బయట. ఇదంతా ఏది కెఫ్టేరియా. సో ఎంతమంది వచ్చారు చూడండి పేరెంట్స్. అసలు టోటల్గా కిండర్ గార్డెన్ క్లాసెస్ వాళ్ళు ఒక 6 or 7 classes ఉన్నాయన్నమాట. సో అందులో అయితే ఫస్ట్ త్రిపుర వాళ్ళది, ఫస్ట్ త్రిపుర వాళ్ళు వస్తారు. ఫస్ట్ నేనైతే లాస్ట్ ఇయర్ ఏంటి first day of school, Tripura first day of school అని వీడియో చేశాను. దాంట్లో అయితే వాళ్ళ స్కూల్ గురించి అయితే చెప్పాను. అందులో ఇదొకటి కెఫ్టేరియాలో కూడా ఇలా డయాస్ ఉంటుంది. ఈ డయాస్లో ఇట్లా ఈవెంట్స్ జరిగినప్పుడు ఇందులోనే కండక్ట్ చేస్తారు అని అలా నేను చెప్పాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి నా వీడియోస్. నేనైతే చాలా చేశాను. అమెరికాలో కొన్ని ట్రావెల్ ప్లేసెస్ కానీ, తర్వాత స్కూల్ గురించి అలా కొన్ని వీడియోస్ చేశాను. మీకు ఇట్లా నా వీడియోస్ నచ్చినట్లయితే please do subscribe Jyo captures. So అందరు చాలామంది పేరెంట్స్ అయితే వచ్చారు. పిల్లలైతే పేరెంట్స్ ఏంటి అంటే పిల్లలు ఏదో సాధించారు అన్న ఫీల్లో ఉన్నారనమాట. సో they అంటే వాళ్ళందరూ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారనమాట, వాళ్ళ పిల్లలు కిండర్ గార్డెన్ కంప్లీట్ అయ్యేసరికి గ్రాడ్యుయేటెడ్ అయ్యారు అని. సో అందరు కొంతమంది ఏంటి అంటే గ్రాడ్యుయేటెడ్ రోజు నాడు ఇలా గిఫ్ట్స్ ఇస్తారనమాట, కంగ్రాచులేషన్స్ అని చెప్తూ బెలూన్స్, ఫ్లవర్స్ అలా ఇస్తూ ఉంటారు. సో పిల్లలైతే అందరు క్యూ కట్టి ఉన్నారు. ఇక్కడ ముకుంద్ అయితే వాళ్ళ అక్కని పిలుస్తున్నాడు అనమాట, అక్క హ్యాపీ గ్రాడ్యుయేటెడ్, హ్యాపీ గ్రాడ్యుయేటెడ్ అని వాడు అరుస్తూ ఉన్నాడు. త్రిపురకేమో వినిపించట్లేదు అనమాట, గ్లాస్ ఉంది కదా, సో వాయిస్ అనేది బయటికి వెళ్ళట్లేదు. సో ఇది అనమాట త్రిపుర గ్రాడ్యుయేటెడ్ సెరమనీ వీడియో. ఇంకా ఏంటి ఇలా పిల్లలందరూ ఫస్ట్ ఆ స్టేజ్ మీదకి వెళ్తారనమాట. మొత్తం 5 to 6, 6 or 7 classes kindergarten వాళ్ళే ఉన్నారు. సో వరుసగా వచ్చి రోస్ వైజ్గా నిలబడతారనమాట. ఫస్ట్ త్రిపుర వాళ్ళ క్లాసే, ఇక్కడ త్రిపుర వెళ్తూ ఉంటుంది.
Tripura, say hi Tripura.
First Tripura వాళ్ళ క్లాస్ మొత్తము. సో టోటల్గా వాళ్ళు ఒక 15 మెంబర్స్ అలా ఉంటారు. ఆ 15 మెంబర్స్ అండ్ వాళ్ళ టీచరు అలా మొత్తం ఒకరు వచ్చేస్తారు ఒక క్లాసు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో క్లాసు విత్ వాళ్ళ టీచర్తో పాటు ఇలా మొత్తం ఒక 6 or 7 kindergarten classes ఉన్నాయన్నమాట. వాళ్ళందరూ వచ్చేసి అక్కడ డయాస్ మీద అయితే నిల్చున్నారు ఫస్ట్. సో నిల్చున్నాక వీళ్ళు ఇక్కడ ఏంటి అంటే ఒక సాంగ్ పర్ఫార్మెన్స్ చేస్తారు, అంటే పర్ఫార్మెన్స్ కాదు, I mean పాడతారనమాట, పర్ఫామ్ చేస్తారు ఒక సాంగ్. అది ఆమె బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆమె వాళ్ళ మ్యూజిక్ టీచర్ అంట. సో ఆమె వీళ్ళకి ఒక సాంగ్ అనేది నేర్పించారు అందరికీ, ఇది కిండర్ గార్డెన్ వాళ్ళకి అందరికీ. సో వాళ్ళందరూ కలిసి ఒక సాంగ్ పాడతారు ఫస్ట్. అది పాడేశాక మళ్ళీ అందరిని అయితే లోపలికి పంపించేస్తారనమాట.
ఇక్కడైతే పిల్లలందరూ వచ్చి స్టాండప్ చేస్తారు. అసలు పేరెంట్స్ చూడండి, ఒక్కొక్కరు ఫోన్లలో తర్వాత కెమెరాస్ పట్టుకొని వచ్చారనమాట. పట్టుకొచ్చి ఫొటోసు, వీడియోస్, అసలు ఫుల్ షౌటింగ్ అనమాట. నేను అదంతా అయితే ఇంకా లైక్ డిస్టర్బెన్స్లా ఉంటుంది అని అలా కాకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అందరైతే ఇలా స్టేజ్ మీదకి వచ్చేసి నిలబడ్డారు ఆ మొత్తము కిండర్ గార్డెన్ పిల్లలందరూ కూడా. సో ఇప్పుడైతే వాళ్ళ టీచర్ ఒక సాంగ్ అయితే పాడిపిస్తుంది పిల్లలతోటి. అందరూ చాలా బాగా పాడారు సాంగ్ కూడా. ఇది పాడాక ఇంకా లోపలికి వెళ్ళిపోయారు.
Riley.
So పిల్లలందరూ అలా లోపలికి వెళ్ళాక మళ్ళీ ఇలా స్టేజ్ మీద అయితే చైర్స్ అన్ని వేసేసి పిల్లల్ని అయితే కూర్చోబెట్టారనమాట. ఇప్పుడు ఇండివిజువల్ క్లాసెస్ లాగా పిలిచి హోల్ మొత్తం స్కూల్ తరఫు నుంచి గ్రాడ్యుయేటెడ్ సర్టిఫికేట్ ఇచ్చారనమాట ఇండివిజువల్గా. సో ఇది త్రిపుర వాళ్ళదే ఫస్ట్. సో త్రిపుర వాళ్ళ టీచరు ఒక్కొక్క కిడ్ నేమ్ పిలుచుకుంటూ వాళ్ళ సర్టిఫికేట్ ఇచ్చిందనమాట. సో ఇందులో త్రిపుర కూడా వచ్చి <laughs> తన గ్రాడ్యుయేటెడ్ సర్టిఫికేట్ తీసుకుంటుంది.
Miller.
Tripora Mayakala.
Say hi Tripura.
Riley Okonofua.
So ఇలా అయితే స్కూల్ మొత్తం నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకున్నారు పిల్లలు. తర్వాత మళ్ళీ ఇదంతా అయిపోయాక కూడా క్లాస్ రూమ్స్కి వెళ్ళారనమాట. క్లాస్ రూమ్కి వెళ్ళాక క్లాస్ రూమ్లో కూడా ఇండివిజువల్గా, అంటే పిల్లలు డైలీ స్కూల్కి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. అది టీచర్స్ అయితే అబ్జర్వ్ చేస్తారు కదా. అందులో ప్రతి ఒక్క పిల్లవాళ్ళ అంటే ప్రతి ఒక్క కిడ్ బిహేవియర్ని అనేది టీచర్ అబ్జర్వ్ చేస్తుందనమాట. సో వాళ్ళ బిహేవియర్ ప్రకారం వాళ్ళు ఎక్కువ దేంట్లలో ఏం ఇంట్రెస్ట్ ఉన్నారు అనేది వాళ్ళు బాగా గ్రహిస్తారు. దాన్ని బట్టి ఏ కిడ్ దేంట్లో ఎక్స్పర్ట్ ఉన్నారు, అంటే ఏది బాగా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అనేది అది కూడా ఐడెంటిఫై చేసి అలాంటి దాంట్లలో ఇండివిజువల్గా సర్టిఫికేట్ ఇచ్చారనమాట. అది క్లాస్ రూమ్ నుంచి ఇచ్చారు. సో త్రిపుర అయితే డ్రాయింగ్ చాలా బాగా వేస్తుంది, అసలు చాలా చాలా బాగా వేస్తుంది. ఇంట్లో కూడా చాలా వేసింది. ఎప్పుడైనా పాసిబుల్ అయినప్పుడు నేను చిన్న షార్ట్ చేసి పెడతాను. సో తను డ్రాయింగ్లో చాలా బాగా చేస్తుంది. సో డ్రాయింగ్ మీద నుంచి తనకు ఒక సర్టిఫికేట్ ఇచ్చారనమాట క్లాస్ రూమ్ నుంచి. ఒక్కొక్క కిడ్ ఒక్కొక్క దాంట్లో, కొంతమంది ఏమో స్మైలింగ్ అని, కొంతమంది ఏమో ఏంటి కామ్గా డిసిప్లిన్గా ఉంటారని, కొంతమంది ఏమో మ్యాథ్లో బాగా చేస్తారని, బాగా పర్ఫార్మెన్స్ చేస్తారని, అలా ఒక్కొక్క కిడ్కి ఒక్కొక్కటి ఇచ్చారనమాట క్లాస్ నుంచి సర్టిఫికెట్. సో అందులో భాగంగా త్రిపురాకైతే డ్రాయింగ్ బాగా వేస్తుంది అని అలా ఒక సర్టిఫికెట్ ఇచ్చింది వాళ్ళ teacher.
So I don't know if a lot of you have worked with kindergarten students, but having students who can write with beautiful handwriting, that takes time, right? It doesn't really start off in kindergarten that way. But this friend right here has beautiful, absolutely beautiful handwriting. And this goes to Tripora. How do you know that? The next award.
Congratulations.
I already know I am a good artist because I have that so many drawings in my notebook.
Yeah.
Yeah, we need a certificate.
క్లాస్ రూమ్లో ఇలా పిల్లలందరికీ సర్టిఫికేట్స్ ఇచ్చాక చిన్న పార్టీ లాగా ఇచ్చారనమాట. లైక్ పార్టీ అంటే ఏం లేదు, పిల్లలకైతే cup cakes and kids drinks ఉంటాయి కదా, ఆ డ్రింక్స్ అండ్ ఇలా బబుల్స్ అనమాట. బబుల్స్ అలా గిఫ్ట్ చేశారు, I mean school నుంచి ఇచ్చారనమాట. సో ఇలా ఇంకా ఏంటి కప్ కేక్ తిన్నాక ఇక డ్రింక్ తాగేసి ఇక బబుల్స్ తీసుకొని ఇక వాళ్ళ టీచర్స్ తోటి కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కొన్ని ఫొటోస్ తీసుకొని తర్వాత పేరెంట్స్, త్రిపుర వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది ఒక అమ్మాయి, వాళ్ళ పేరెంట్స్ మనకి తెలుసు అనమాట. సో వాళ్ళతో కాసేపు మాట్లాడి అలా ఇక మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో త్రిపుర అయితే ఈవెన్ ఈ గ్రాడ్యుయేటెడ్ అయిపోయాక కూడా 2 డేస్ స్కూల్ ఉన్నదనమాట. సో తనైతే ఇక గ్రాడ్యుయేటెడ్ అయిపోయాక ఇక స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, సో ఇంట్లోనే ఉంటాను, అయిపోయింది అయిపోయింది అని ఒకటే మారం చేసింది. బట్ మేమైతే ఆ 2 డేస్ కూడా ఇంకా పంపించాము. సో ఇలా త్రిపుర గ్రాడ్యుయేషన్ సెరమనీ అయితే కంప్లీట్ అయిపోయింది.
Make sure you don't take their diplomas. I took them away because
school మొత్తం నుంచి యూనియన్ పార్క్ ఎలిమెంటరీ స్కూల్ నుంచి మొత్తం ఇచ్చినట్టు గ్రాడ్యుయేటెడ్ అని. Congratulations kindergarten diploma. ఇదేమో క్లాస్ వైజ్గా ఇచ్చిందనమాట. సో త్రిపుర అయితే క్లాస్లో డ్రాయింగ్ చాలా బాగా ఇస్తుందనమాట. సో అలా పర్ఫెక్ట్ పెన్మెన్షిప్ అవార్డ్ అని ఇలా ఇచ్చారనమాట వాళ్ళ టీచరు. తోటి అండ్ ఫ్రెండ్స్ తోటి ఫొటోస్ తీసేసుకొని అలా టీచర్ తోటి ఫోటో దిగుతుంటే ముకుంద్ కూడా వచ్చి వాళ్ళ టీచర్ పక్కన నిలబడి ఫోటో తీసుకున్నాడు అనమాట. సో ఇది Tripura graduated ceremony. If you like this video, please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.